అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేయడంలో Y.C.P. అధ్యక్షుడు జగన్ మొదటి నుంచి మోసపూరిత వైఖరే అనుసరించారని అగ్రిగోల్డ్ కస్టమర్స్ ఏజెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు ముప్పాళ్ల నాగేశ్వరరావు విమర్శించారు. బాధితులకు కేవలం తొమ్మిది వందల కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చి మూడు వేల కోట్లు బకాయిలు పెట్టారని ఆరోపించారు. అగ్రిగోల్డ్ బోర్డు తిప్పేసిన సమయంలో సంస్థ ఆస్తులను అటాచ్ చేయడం ద్వారా టీడీపీ ప్రభుత్వం మంచి పని చేసిందని, ఆత్మహత్య చేసుకున్న వారి కుటుంబాలను ఆదుకోవటంలోనూ చొరవ చూపిందని గుర్తు చేసుకున్నారు. ఇప్పుడు మళ్లీ కూటమి ప్రభుత్వం ఉన్నందున మిగతా బాధితులకు న్యాయం చేయాలంటున్న ముప్పాళ్ల నాగేశ్వరరావుతో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
అగ్రిగోల్డ్ బాధితుల సమస్యను Y.C.P. పాలనలో ఉండగా ముఖ్యమంత్రి జగన్ విస్మరించినటువంటి పరిస్థితి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అగ్రిగోల్డ్ సంబంధించినటువంటి బాధితులను కూడా మరోసారి ప్రభుత్వం దృష్టికి తమ సమస్యను తీసుకెళ్లి న్యాయం అయితే కోరుతున్నారు. ఇటీవల అమరావతిలో రెండు రోజుల పాటు ఈ అగ్రిగోల్డ్ సంబంధించినటువంటి బాధితులందరూ కూడా సమావేశమై కొన్ని తీర్మానాలు కూడా చేసుకున్నారు. వీటన్నిటిపై మాట్లాడేందుకు మనతో పాటు అగ్రిగోల్డ్ కస్టమర్స్ ఏజెంట్స్ సంక్షేమ సంఘం అధ్యక్షులు ముప్పాళ్ల నాగేశ్వరరావు గారు ఉన్నారు. అగ్రిగోల్డ్ బాధితులకు సంబంధించి Y.C.P. ప్రభుత్వంలో ఏం జరిగింది, ఎట్లా అప్పట్లో ఈ కస్టమర్స్ కానీ ఏజెంట్స్ కానీ చెప్పి వాళ్ళకి హామీలు ఇచ్చి ఎలా మోసం చేశారు?
అగ్రిగోల్డ్ కంపెనీని తొంభై ఐదులో ప్రారంభించారు. పద్నాలుగు చివరిలో బోర్డు తిప్పేసి యాజమాన్యము కుట్రపూరితమైన ఆర్థిక నేరానికి పాల్పడి మన రాష్ట్రంలో పంతొమ్మిదిన్నర లక్షల మంది, ఎనిమిది రాష్ట్రాల్లో ముప్పై రెండు లక్షల మంది మోసం చేసింది. జగన్మోహన్ రెడ్డి గారేమో పిలవని పేరంటానికి వచ్చినట్టుగా మా మీటింగ్కి వచ్చి, మా దీక్షా శిబిరానికి వచ్చి అసలు ఎంత అద్భుతంగా చెప్పాడండి. ఎక్స్పీరియన్స్డ్ పొలిటికల్ లీడర్ కూడా ఎవడు చెప్పడు. మేము వద్దని చెప్పిన ఇరవై మంది ఎమ్మెల్యేలు వేసుకొని హనుమంతరావు గ్రంథాలయానికి వచ్చి వచ్చాడు కాబట్టి ఆయన చేత మేము నిమ్మరసం ఇప్పిస్తే చివరికి ఏం చెప్పాడు? మీరు చంద్రబాబు నాయుడు గారు మూడు లక్షలు ఎక్స్రేషియో అంటున్నాడు చనిపోయిన వాళ్ళకి, నేను వస్తే పది లక్షలు ఎక్స్రేషియో పూల్లో పెట్టి బాధిత కుటుంబాలు వెళ్ళి పంపిస్తా అన్నాడు. ఐదేళ్ళు అసలు ఆ మాట ఎత్తలేదు. మేము గుర్తు చేసినా కూడా పట్టించుకోలేదు. వారం రోజుల్లో పదకొండు వందల ఎనభై మూడు కోట్లు ఇచ్చి పద్నాలుగు లక్షల మంది ఇరవై వేల రూపాయల లోపు ఉన్నటువంటి వాళ్ళకి డబ్బులు ఇస్తా అన్నాడు. వారం పోయి పదిహేను వారాల తర్వాత గుంటూరులో రెండు వందల ముప్పై కోట్లు ఇచ్చాడు. రెండు వేల ఇరవై ఒకటిలో మేము మరలా తిరిగి అదే వేదిక మీద నిరాహార దీక్ష పెడితే మరో ఆరు వందల కోట్లు, చివరి మొత్తం తొమ్మిది వందల ఆరు కోట్లు పది లక్షల నలభై మూడు వేల మందికి ఇరవై వేల లోపు వాళ్ళకి ఇచ్చారు. ఇంకొక మూడున్నర లక్షల పైన ఈ ఒకటి రెండు మూడు బాండ్లు ఉన్నటువంటి వాళ్ళు కానీ పదివేల లోపు ఉన్నటువంటి వాళ్ళు మూడున్నర లక్షల మంది పైచీలకు ఇరవై ఏళ్ళు లోపు ఉన్న వాళ్ళు మిగిలిపోయి ఉన్నారు. ఎన్ని రిప్రజెంటేషన్లు చేసినా అసలు అన్నిటికన్నా ఆశ్చర్యం ఏంటంటే ఒక్కసారి కూడా అపాయింట్మెంట్ ఇవ్వని ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మిగిలిపోయినటువంటి చరిత్రని మనం ఆ రోజు చూసాం.
ఎలా చూడాలి అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేసే విషయంలో అసలు జగన్ చిత్తశుద్ధి అనేది ఉందా?
పది లక్షలు ఇస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారికి ఏదో పూల్లో పెట్టిస్తాన్నాడు, పూలు దొరకలేదని పదమూడు జిల్లాల నుండి ఒక రెండు మూడు క్వింటాల్స్ పూల్ని మేము పార్సిల్ చేసి పంపించాం తాడేపల్లికి క్యాంప్ ఆఫీస్కి. అయినా నో రెస్పాండ్. అదే కాకుండా ఆనాటి సిఐడి అధికారి సునీల్ కుమార్ గారు, అసలు ఆయన ముఖ్యమంత్రికి మించిన ముఖ్యమంత్రిలాగా ఆయన అసలు మేము చెప్పేదాన్ని వింటాను కూడా సిద్ధపడలేదు. ఇప్పుడు అదనంగా మనకు తెలిసిన విషయం ఏమంటే ఆ తులసిబాబు పేరుతోటి దాదాపు ఒక కోటి రూపాయల దాకా బినామీ పేర్లతోటి ఇరవై వేల రూపాయలు డబ్బులు వేసుకొని పంచుకున్నారనేటువంటి విషయము అగ్రిగోల్డ్ ఆస్తుల్ని కొట్టివేయటంలో ఇలాంటి వాళ్ళు ఒక డజన్ మంది ఉన్నారు. వాళ్ళ అడ్వైజర్స్, వాళ్ళ కార్పొరేషన్ చైర్మన్లు, వాళ్ళ లీగల్ అడ్వైజర్స్, తులసిబాబు లాంటి వాడు, జోగి రమేష్ లాంటి వాళ్ళు, సునీల్ కుమార్ లాంటి వాళ్ళు ఒక డజన్ మందికి పైగా ఈ ఆస్తులు కొల్లగొట్టినటువంటి పరిస్థితి ఉంది. అసలు బెంగళూరులో ఉన్నటువంటి ఆస్తిని వైసీపీ అధినేతలే కొంత రాపించుకున్నారనేటువంటిది కూడా ప్రచారంలో ఉంది.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వాన్ని మీ అసోసియేషన్ తరఫున ఏం కోరుతున్నారు? ఈ బాధితులకు న్యాయం చేయాలంటే ఏం చేయాలి? వాళ్ళకు ఎంత డబ్బులు ఇవ్వాలి? ఏంటి పరిస్థితి?
ఆనాడున్న తెలుగుదేశం ప్రభుత్వం ఏ మాటకు ఆ మాట చెప్పాలి, with in forty five days ఆనాడు సిఐడి చీఫ్గా ఉన్నటువంటి ద్వారకా తిరుమలరావు గారు ఆస్తులు మొత్తాన్ని దాదాపు ఒక ఎనభై శాతం డెబ్బై ఐదు శాతం ఆస్తులను అటాచ్మెంట్ చేశారు. చాలా గ్రేట్ థింగ్ అనమాట. చంద్రబాబు గారు నూట నలభై రెండు మందికి ఎక్స్గ్రేషియో ఇచ్చారు ఐదు లక్షలు చొప్పున. దానికి ఎఫ్ఐఆర్ లేదు, పోస్ట్ మార్టం లేదు. అది గ్రేట్ థింగ్. ఇవాళ ఈ గవర్నమెంట్ వచ్చి కూడా ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది. నేను మా మీటింగ్లో ఒక నాలుగు అంశాలు కీలకంగా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి అనుకున్నాం. ఒక్క రూపాయి ఖర్చు లేని మార్గం చెప్పాం. ఒక సమర్థవంతమైన నీతివంతమైన ఒక ఐపీఎస్, ఒక ఐఏఎస్, ఒక రిటైర్డ్ రిజిస్ట్రారు, ఒక మంచి అడ్వకేటు, ఒక నలుగురితోటి ఎస్పీవి స్పెషల్ పర్పస్ వెహికల్ అంటుంటారు కదా చంద్రబాబు గారు, అలాంటి ఒక ఎస్పీవీని వేయమంటున్నాం. ఆ స్పెషల్ పర్పస్ వెహికల్ వేసి పదమూడు పాత జిల్లాల్లో తిప్పి బాధితుల సమస్యలు తెలుసుకోవటము, కంపెనీ దగ్గర ఇంకా మిగిలిపోయి ఉన్న బాండ్ ఇప్పించడం. మన రాష్ట్రంలో ఒక మూడు వేల ఎనభై కోట్లు, ఒక తొమ్మిదిన్నర లక్షల మంది, ఇతర రాష్ట్రాల్లో సుమారు ఒక మూడు వేల కోట్లు, మొత్తం కలిపితే ఒక ఐదున్నర ఆరు వేల కోట్లు ఇంకా బకాయి ఉన్నటువంటి నేపథ్యంలో ఒక పద్దెనిమిది ఇరవై వేల ఇరవై లక్షల దాకా ఎనిమిది రాష్ట్రాల్లో ఉన్న ఇంత పెద్ద ఇష్యూని చంద్రబాబు గారు ఒక స్పెషల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టు వేస్తే ఈ సమస్య మీద రెండు మూడు నెలల్లో క్లించ్ అయిపోద్ది.
ఇది అగ్రిగోల్డ్ బాధితులకు సంబంధించి అసోసియేషన్ అధ్యక్షులు ముప్పాళ్ల నాగేశ్వరరావు చెప్తుంది.
Thank you.
తప్పనిసరిగా ఈ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో కూడా పెట్టింది కాబట్టి ఈ సమస్య పరిష్కరించాలి, లేకపోతే మళ్ళా తాము మళ్ళా రోడ్లపైకి ఎక్కి ఉద్యమ కార్యాచరణ చేయాల్సి వస్తుందని చెప్పేసి కూడా ముప్పాళ్ల నాగేశ్వరరావు చెప్తున్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV news, గుంటూరు.